హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఈరోజు నాగుల చవితి కాబట్టి మేము పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసుకున్నాము. ఇదే రోజు శనివారం వచ్చింది కాబట్టి శనివారం 7 శనివారాల వ్రతం కూడా చేసుకున్నాము. తెల్లవారుజామునే 3 గంటలకు లేచి ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ముందు తులసి కోట దగ్గరే పూజ చేసుకుంటాను. తర్వాత ఇంట్లో నిత్య పూజ చేసుకుంటాను. అయితే నేను 4 సంవత్సరాల క్రిందట ఉసిరి మొక్క, మారేడు మొక్క వేసుకున్నాను. అందుకని ఇంక ఈ నెల రోజులు కూడా ఉదయం సాయంత్రం ఈ కుండీలు చిన్న చిన్న కుండీల్లో వేసుకున్నాను. ఇంక అక్కడే నేను ఈ నెల రోజులు ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకుంటాను. నాకు వీలు కాని సమయంలో తప్పించి మిగతా అన్ని రోజులు కూడా ఈ కార్తీక మాసం నెల రోజులు ఉదయం సాయంత్రం నేను పూజ చేసుకుంటాను. ఇలాగా ఉసిరి చెట్టు, మారేడు చెట్టు వేసుకుని పూజించుకోవడం వల్ల చాలా మంచిదని చెప్పని అంటారని చెప్పి నేను అలా వేసుకుని కుండీల్లోనే 4 సంవత్సరాల క్రిందటి నుంచి ఇలాగే ఉన్నాయి. తెల్లవారుజామున ఆ పూజ అయిపోయాక ఇంట్లో నిత్య పూజ కూడా చేసేసుకుని 7 శనివారాల వ్రతానికి వేరే పాటుగా పీట వేసుకుని పీట మీద ఒక క్లాత్ పరుచుకుని స్వామివారి పటం పెట్టుకుని ముందుగానే ఫ్రైడే నైటే నేను పీటలు, తులసిమాల అన్నీ రెడీ చేసేసుకోవడం వల్ల నాకు కొంచెం పూజ చేసుకోవడం కూడా చాలా తేలికగా అవుతుంది. ఫ్రైడే నైట్ ఏమేమి కావాలో అవి మాత్రం కొంచెం అన్నీ రెడీ చేసుకోవడం వల్ల పూజ తేలిక అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే పొద్దున్నే మార్నింగ్ ఈ శనివారం నాగుల చవితి రావడం ఒకటి, నాగుల చవితికి మళ్ళీ పుట్ట దగ్గరికి వెళ్ళడానికి తెల్లవారుజామునే తులసి కోట దగ్గర చేసుకుని పూజా మందిరంలో నిత్య పూజ చేసుకుని 7 శనివారాల వ్రతం కూడా చేసుకుని పుట్ట దగ్గరికి వెళ్ళొచ్చాము. పుట్ట దగ్గరికి వెళ్ళొచ్చాక మా ఊర్లో ఉన్న నాగేంద్ర స్వామి వారి గుడి దగ్గరికి కూడా వెళ్ళాము. వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకుని వచ్చాము. ఇలాగా 3 కల్లా లెగడం వల్ల నాకు 6:30 7 కల్లా మొత్తం పూజ అంతా అయిపోయింది. మళ్ళీ మా పిల్లల్ని స్కూల్కి పంపించడానికి లంచ్ బాక్స్ రెడీ చేయడానికి ఒక 1 అవర్ టైం ఉంది. ఇంకా 1 అవర్లోనే పిల్లల్ని కూడా రెడీ చేసి స్కూల్కి పంపించాను. ఇలాగ ఫ్రైడే నైటే అన్నీ చేసుకోవడం, మార్నింగ్ 3 కల్లా లెగటం వల్ల పూజ తొందరగా చేసుకోగలిగాను. ఈ వారము 7 శనివారాల వ్రతము 6వ వారము. ఈ 6వ వారం చేసుకున్నాను. ముందుగా ఫస్ట్ వారం ఏదైతే ముడుపు కట్టి స్వామివారి దగ్గర పెట్టుకున్నామో అదే ముడుపును ఈ మిగతా అన్ని వారాలు కూడా పెట్టుకుని పూజించుకోవాలి. నేను ఈ చేసే పూజల్లో ఈ చెప్పే వాయిస్లో ఏమన్నా తడబడినా, ఏమన్నా పొరపాటుగా మాట్లాడినా క్షమించండి ప్లీజ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే 7 శనివారాల వ్రతంకి కావలసిన ప్రసాదాలు, పుట్టలో పాలు పోయడానికి కావలసిన ప్రసాదాలు ఒకటే కావడంతో
7 శనివారాల వ్రతానికి కూడా నువ్వు చిమ్మిలి, చలివిడి, వడపప్పు అన్నీ రెడీ చేసుకున్నవే. పుట్ట దగ్గరకు కూడా అన్నీ ముందుగా కొంచెం కొంచెం అన్నీ బాక్స్లోకి తీసుకుని పెట్టుకున్నాను. ఎందుకంటే ఇంక 7 శనివారాల వ్రతానికిను పుట్ట దగ్గర ప్రసాదాలు కూడా సేమ్ ఒకటే కదా, ఇంకా అవి ఇవి సరిపోయినాయి అనమాట. పట్టుకెళ్ళి పుట్ట దగ్గర పాలు పోసుకుని, మా ఇంటికి చాలా దూరమే పుట్ట, ఇంకా వెళ్ళి అక్కడ పాలు పోసుకుని వచ్చి గుడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము. మా పిల్లల్ని ఇంకా స్కూల్కి కూడా పంపించేశాను. ఇలాగా ఈ 7 శనివారాల వ్రతం 6వ వారం ఈ విధంగా చేసుకున్నాను. ఆ నాగమ్మ తల్లి దయ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాలాంటి చిన్న సబ్స్క్రైబర్ని కూడా సపోర్ట్ చేయండి. Thanks for watching.